హాయ్ అండి, ఈరోజు పత్తి ధరలు ఎలాగున్నాయో తెలుసుకుందాం. ఆదోని, రాయచూరు, చిల్లూరు, అలాగే ఆదిలాబాద్ ఈ మార్కెట్లో ఏ ఏ మార్కెట్లో ఏ ధరలు ఉన్నాయో ఈ వీడియోలో చూద్దాం. ఈ వీడియోలో చూసే వాళ్ళందరూ సబ్స్క్రైబ్ చేసుకొని గంట సింబల్ హాల్లో పెట్టుకొని మీ రైతు సోదరులందరికీ షేర్ చేయండి అన్న. ఇప్పుడు ఇప్పుడైతే వివరాలు కనుక్కుందాం. రాయచూరు వచ్చేసి ఏడు వేల తొమ్మిది వందల ఎనభై రూపాయలు ఉందండి. అలాగే ఆదోని వచ్చేసి ఏడు వేల నూట యాభై రూపాయలు ఉందండి. స్వల్పంగా ధరలు అయితే తగ్గాయి. ఇక్కడ వర్షం పడడం వల్ల రైతు రైతులు సరుకు పోవట్లేదు, కొనడానికి రావట్లేదు. చిల్లూరు మార్కెట్ వచ్చేసి ఏడు వేల ముప్పై రూపాయలు ఉందండి. అలాగే వరంగల్ మార్కెట్ వచ్చేసి ముప్పై రూపాయలు తక్కువ ఏడు వేలు ఉందండి. ఇక్కడైతే స్వల్పంగా ధరలు అయితే చాలా తగ్గాయండి. వరంగల్ మార్కెట్ వచ్చేసి ఆరు వేల తొమ్మిది వందల డెబ్బై రూపాయలు ఉందండి. అలాగే ఈ వీడియో చూస్తున్న వాళ్ళందరూ వీడియో అయిపోయేదాకా చూడండి, ఎందుకంటే మేము ఏ మార్కెట్లో ఎక్కడ రేట్లు ఎలా ఉంటాయో అన్నీ చెప్తాం మేము. కాబట్టి ఈ వీడియో సబ్స్క్రైబ్ చేసుకొని గంట సింబల్ హాల్లో పెట్టుకొని ఒక లైక్ చేసి మీ రైతులందరికీ షేర్ చేసుకుంటారని కోరుతున్నాను. ఎప్పుడు ఎలా ఉంటాయో తెలియదండి. వీ ఇంకొకటి మర్చిపోయా, వీడియో మాత్రం సేమ్ ఉంటుందండి, కానీ రేట్లు మాత్రం రోజు రోజే డిఫరెంట్ డిఫరెంట్గా ఉంటాయండి.